నమస్కారం, నేను మీ వెంకట్ని. ప్రస్తుతానికి మనం తిరుమల కొండల్లో ఉన్న అంజనాద్రిలో ఉన్నాము. అంజనాద్రిలో ఏర్పాటు చేసిన శ్రీ ఆంజనేయ స్వామివారి టెంపుల్. సో ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి దేవాలయం నిర్మించ నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాన్ని నైన్టీన్ ఎయిటీ టూలో ఎల్వి ప్రసాద్ గారు నిర్మించారు. సో ఈ టెంపుల్ తిరుమల వెళ్ళేటప్పుడు కాలినడక మధ్యలో వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పినట్లు ఈ టెంపుల్ని నైన్టీన్ ఎయిటీ టూలో ఎల్వి ప్రసాద్ గారు చైర్మన్గా ఉన్న టైంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి వారికి గంటలు కట్టడం జరిగింది. వర్షం మొదలైంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రతీతి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం. జోరువాన. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రతీది ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం. స్వామివారి దర్శనంలో భాగంగా ఇక్కడ.